అమ్మ అసలు పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకుతో మాట్లాడడానికి ఏముంటది తల్లి? మీ ఇద్దరు హడావుడి, పంతులు హడావుడి ఇవే సరిపోతుంటాయి.
కాదమ్మా, ఆ ఒక్క డైలాగ్కి నీ సైడ్ నీ డైరెక్షన్ ఉన్న తాళి ఆ డైరెక్షన్లో కట్టేశాడా?
వాళ్ళకి ఎప్పటి నుంచో ఉందేమో సార్, మరి మనకైతే తెలియదు. వాళ్ళ మరదలు, సొంత మరదలే.
కాదు, ఆ ఒక్క డైలాగేనా? కాదు, ఆ ఒక్క డైలాగేనా లేదంటే ఇంతకాలం ప్రేమించావు నన్ను గర్భవతిని చేసి ఎలాంటి అవేం లేవు.
అవేం చెప్పలేదు, అవేం చెప్పలేదు, అవేం చెప్పలేదు.
ఎలా కడతావు నాకు కట్టుకో బావా అంటే కట్టేసి.
నాకు కట్టు అసలు కట్టడం అంటే ఎలా కడతా, నాకు కట్టు బావా
మూడు ముళ్ళు వేసాడా? ఒకటే వేసాడా? మూడు వేసాడా?
వేశారు సార్.
గట్టిగా వేయవలసింది.
మేము అడిగిన తర్వాత మళ్ళీ మాకు కట్టేశారు తాళి. అంటే చిన్నపిల్ల కదా, ఏదో అడగ తెలియదు కదా చూపించిన అన్నట్టు.
పంతులు తాడు ఒకసారి ఇస్తాడు, నీకు కట్టడానికి తాడు ఎక్కడి నుంచి వచ్చింది?
మరి వాళ్ళు ఏమైనా ఐరన్ చేసుకున్నారేమో మనకైతే తెలియదు. ఏమైనా చేసుకు
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? తెలిసే మాట్లాడుతున్నారా? ప్లీజ్ ఏమనుకోవద్దు పావని గారు.
అమ్మ నీతో పాటు ఎవరన్నా వచ్చారా? నువ్వు ఒక్కదాని వచ్చావా?
ఒక్కదాన్ని వచ్చిన మేడం.
ఏమో నువ్వు కొంచెం అటు ఇటుగా ఉంది మాట్లాడే.
స్టాండ్ బై ఇంకో తాళి రెడీగా ఉంచారు అక్కడ,
ఉంచారేమో సార్, వాళ్ళు ఏమైనా ముందే ఉంచుకొని ఉంచారేమో.
లేదంటే వేరే పెళ్లికి తీసుకెళ్తూ పంతులు గారు ఇది నీకు ఇచ్చాడా?
ఎందుకుంటాయి సార్ పంతులు ఎందుకు ఊరుకుంటాడు
అది కూడా
లేదు మేడం,
సార్?
పెళ్లి పీటల మీద ఇంకొక అమ్మాయి సరదాగా అడిగిందంట, ఈయనేమో కట్టేశాడంట, మళ్ళీ ఈవిడికి కూడా కట్టేశారంట. ఇది
వాళ్ళు మర్దలు మేడం, తనకి మర్దలు అవుతుంది.
మరదలైనా మా అక్కడ ఉన్న జనాలంతా ఎవరేమనలేదా?
వచ్చిన పెద్దలు ఎందుకు ఊరుకుంటారు? పంతులు ఎందుకు ఊరుకుంటాడు?
వాళ్ళందరూ అన్నారు సరే చిన్నపిల్ల కదా అన్నట్టుగా మాట్లాడారు మేడం.
అమ్మ ఇప్పుడు మీ ఆయన వయసు, ఆ పిల్ల వయసు ఎంత? మరదల వయసు?
ఆ పిల్ల వయసు ఒక 20 ఉంటుంది మేడం.
మరి వయసుకు వచ్చిన అమ్మాయే కదమ్మా, తాళి కడితే తాళికి జోక ఆడుకునే వస్తువు అదేమన్నా?
లేదు మేడం, మేము అడిగినాం, అడిగితే వాళ్ళ వాళ్ళందరూ చిన్నపిల్ల కదా దాన్ని తెలియక అడిగింది కదా, కడితే తప్పే ఉంది అన్నట్టు మాట్లాడారు.
సో ఎవరికాలు సర్దేసుకున్నారు నువ్వు చెప్తున్న రీజన్ ప్రకారం.
నీ వయసు ఎంత?
నాకు 29.
ఓకే.
కాదమ్మా, ఆ అమ్మాయికి తాళి కట్టినప్పుడు నువ్వు షాక్ అయ్యావా?
అయ్యాను సార్, అయ్యాను.
నీకు తాళి కట్టినప్పుడు ఆ అమ్మాయి షాక్ అయిందా?
అమ్మ ఏం శాఖ అయినట్టు ఏం అనిపించలేదు సార్.
అదే వాళ్ళు ఆల్రెడీ దాన్ని జోక్గా తీసుకున్నారు అంటావు.
బావ నిన్ను ప్రేమిస్తున్నాడు అనే అంశం ఆ అమ్మాయికి ముందే తెలుసు అంటారు, కానీ వీళ్ళ బావ మరదల కథ అనేది నీకు తెలియదు.
వాళ్ళకి తెలుసు, వాళ్ళ అమ్మకి తెలియదు సార్, నాకు తెలియదు.
అసలు కథ ఏమన్నా ఉందా లేకపోతే ఉత్తినే ఆ టైంకి నిజంగానే జోక్గా అడిగింది ఆ పిల్ల?
పంతులు గారు
కథే ఉంది మేడం.
కథ ఉందా? తర్వాత తెలిసిందా నీకు?
తర్వాత ఏం జరిగింది చెప్పు. కట్టేశారు.
మాకు తాళి కట్టారు మేడం.
ఒక పీట ఉందా, రెండు పీటలు ఉన్నాయా అటు ఇటు? అప్పటికే ఒకే పీట ఉందా?
ఒకటే పీట ఉంది, రెండు లేవు. తర్వాతకి తాళి కట్టి నాకు తాళి కట్టారు మేడం. నేను ఆశ్చర్యపోయి చూసా, ఏంటి ఇట్లా కట్టారంటే ఆ చిన్నపిల్ల కదా ఏం కాదని వాళ్ళ పేరెంట్స్ అన్నారు. ఇక మా పేరెంట్స్ కూడా ఏం మాట్లాడలేదు మేడం.
జనాలకు భోజనాలు ఒక భోజనమే పెట్టారా, రెండు భోజనాలు పెట్టారా?
ఒక్క భోజనమే పెట్టారు మేడం, ఒక్క భోజనం, భోజనాలు ఒక్క భోజనమే పెట్టారు.
పోనీలే అమ్మ, తాళైతే రెండు ఉన్నాయి కానీ భోజనాలు ఒకటి.
అది ఎవరు ఖండించలేదమ్మా? అన్ని వేలాది మంది జనంలో, వందలాది మంది జనంలో ఎవరు కూడా ఏంది ఏంటి అక్కడ అందరికీ అది అలవాట?
లేదు సార్, ఖండించలే,
ఎవరికి విడ్డూరంగా నీకు తప్ప ఎవరికి షాక్ అనిపించలేదా?
నోటేం లేదు సార్. వాళ్ళు చుట్టాలకి అనిపించలేదంటే వాళ్ళ బంధువులకి చెప్పుకొని ఉండొచ్చు సార్.
సో నీ దృష్టిలో ఏంటంటే అక్కడ ఫస్ట్ మ్యారేజ్ ఆ అమ్మాయిని చేసేసుకున్నాడు, నేను కేసులు ఫైల్ చేస్తానేమో అని నన్ను అక్కడ గబుక్కుని వేరే పెళ్లి చేసుకున్నట్టుగా తూచని చెప్పి నన్ను చేసుకున్నాడండి అంటున్నా. ఓకే.
బాగా కన్నింగ్ ప్లాన్ వేసారంటావు.
చేశారు వాళ్ళు. మాకు తెలియక మేము అన్ని రెడీ చేసుకొని
సరే, నీ పెళ్ళి అయిపోయింది, మీకు ఫస్ట్ నైట్లో అవి జరిగినాయా?
అంతా మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ నైట్ జరిగేలోపు ఆ శోభన రూమ్ అంతా
అప్పుడు కూడా అమ్మాయి వచ్చిందా ఓసారి చూద్దాం బావా అని?
అవును మేడం, అంతా రెడీ చేసేలోపు
ఏ నేనేదో అంటే నువ్వు కూడా అంటావు.
లేదు మేడం, వచ్చారు మేడం,
తాళి కట్టించుకోవడానికి వచ్చింది బావ, ఒకసారి కట్టి ఎలా ఉంటుందో చూస్తానని. ఫస్ట్ నైట్ కూడా కాంపిటీషన్కి వచ్చిందా?
వచ్చారు మేడం. మా అత్తగారు కింద జారి కింద పడిపోయారు మేడం ఆ రోజు.
ఈ షాక్ చూడలేక.
పడిపోయారు. అయ్యో ఫస్ట్ నైట్ రోజు పడిపోయింది కదా అని హాస్పిటల్కి వెళ్ళి జాయిన్ చేపించి
మీరు ఈ హడావుడిలో ఉన్నారా?
వచ్చేలోపు మేడం, వచ్చేలోపు ఏమైందంటే రూమ్ మొత్తం ఒక సిల్లు జాదరం అయి ఉంది, చికాకు ఉంది రూమ్. నేను తనని పిలిచాను మేడం.
ఏది మీకోసం డెకరేట్ చేసిన రూము ఫస్ట్ నైట్ అయిపోయినట్టుందా?
అవును మేడం.
హాస్పిటల్కి నువ్వు పరిగెత్తుకుని వెళ్ళావు, కొత్త కోడలివి, మీ ఆయన రాలేదా?
తను కూడా వచ్చినట్టే వచ్చాడు మేడం, మిస్ అయ్యారు.
మధ్యలో మిస్ అయ్యాడు, ఫస్ట్ నైట్కి వెళ్ళినట్టున్నాడు.
లేడీస్ కదా అని ఈమె చూసుకుంటూ ఉండిపోయింది, ఆయన వెళ్ళిపోయాడు.
చూసుకుంటూ ఉన్నా మేడం నేను.
అసలు కొత్త కోడలు నిన్ను బయటికి రానివ్వరు.
వాళ్ళు అట్లా చేశారు మేడం.
సరే చెప్పమ్మా, తర్వాత
ఒక్క నిమిషం మేడం, ఎవరిది ఫస్ట్ నైట్ ఎవరిది అయింది? నాకు చాలా కన్ఫ్యూజన్గా ఉంది.
ఎవరిది ఏంటంటే సార్, నేను వచ్చాను కదా, వచ్చాక రూమ్ అంతా సిల్లు సిద్ధరం అయింది సార్. నేను వచ్చి తనని అడిగా, నేను అడిగి ఏం చేసా, ఏంటి రూమ్ అంతా ఇలా ఉంది, ఎందుకు ఉంది రూమ్ అని అడిగా. అడిగితే ఆయన ఏం చెప్పట్లేదు, హస్బెండ్ ఏం చెప్పకుండా చూసేలోపు సరే ఏందని చూపాక మా అత్తగారు లేచి కూర్చున్నారు, ఎమ్మటే వచ్చేసి కూర్చున్నారు. కూర్చున్న తర్వాత ఏంటి మీరు ఇలా ఉన్నారు ఏంటంటే అప్పుడు మా అత్తగారు చెప్పారు, సార్ అసలు నిన్నెవరు కావాలని మేము పెళ్లి చేసుకోలేదే, నువ్వు ఆ రోజు నన్ను కొట్టినావు కదా, ఆ కొట్టిన దెబ్బకి కక్ష తీర్చుకోవడానికి నేను నిన్ను కొట్టిన.
కక్ష తీర్చుకోవడానికి
ఓ అబ్బో,
ఫస్ట్ అయితే ఎవరికైతే తాళి కట్టారో ఆ అమ్మాయే నాకు నువ్వేలా అవుతావు కక్ష సాధించింది మేడం.
ఆవిడ కక్ష సాధింప ఇదంతా. మరి మీ ఆయన తల అలా ఊపాడు?
తను ఏం మాట్లాడలేదు మేడం, అక్కడ ఏం చెప్పినా ఎటు మాట్లాడుకుని సైలెంట్గా ఉండిపోయారు.
సో ఫైనల్గా ఫస్ట్ నైట్ వాళ్ళకి అయిపోయింది ఆల్రెడీ.
వాళ్ళకి అయిపోయింది ఫస్ట్ నైట్.
మరి మీ అత్తగారు పడిపోవటం సంగతి ఏంటి?
అంత డ్రామా సార్, మొత్తం డ్రామా. ఆమె కొట్టిన ఒక్క కారణంతో నన్ను ఇంత ఇట్లా చేశారు.
తర్వాత ఏమైందమ్మా?
ఇప్పుడు పరిస్థితి ఏంటమ్మా?
ఇప్పుడు పరిస్థితి అయితే ప్రస్తుతానికి మాట్లాడాలి సార్, మరి ఏం మాట్లాడలేదు.
మీ ఇంట్లో వాళ్ళు ఈ విషయం అంతా తెలిసి వెనక్కి తీసుకొచ్చారా?
తెలిసి వెనక్కి తీసుకొని వచ్చేసారు. మరి
సో నీకు అయ్యిన పెళ్ళి డమ్మీ పెళ్ళి, అయ్యే first night dummy first night, అసలు ఫస్ట్ నైటే జరగలే.
డమ్మీ పెళ్లి మేడం, జరగలే.
ఈ ఒక డ్రామా ఆడేసి మీ అత్త నిన్ను అవమానించి చెంపదెబ్బకి ఒక రకమైన అవమానించి పంపించేసినట్టు లెక్క.
చాలా
ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్డ్ అనుకుంటున్నారమ్మా నువ్వు? ఎవరెవరు ఇన్వాల్వ్డ్ ఇందులో?
అత్తగారు మామగారు ఉండి ఉంటారు, ఇంకా బంధువులు. మా ఆయనకు కూడా తెలుసు సార్, తను కూడా కావాలనే ఆడి పాత్రుడేమో రెండు ఫిట్లు వచ్చినట్టు చేసి.
కూడా ఏంటి, మీ ఆయనే కీలక పాత్రుడేమో. ఒక దెబ్బకి రెండు పెట్టలు వచ్చినాయిగా.
ఎన్ని రోజులు ఉన్నారు మీరు మీ అత్తగారి ఇంట్లో?
ఇంకెన్ని రోజులు ఏం లేము కదా మేడం, మ్యారేజ్ అయిపోయింది, తను పడిపోయింది, మేము వెళ్ళిపోయినాం కదా హాస్పిటల్కి. అప్పటి నుంచి గొడవలు స్టార్ట్ అయిపోయినాయి.
సో ఇప్పుడు మీకు పెళ్ళై ఓన్లీ 3 నెలలు మాత్రమే అవుతుంది.
3 నెలల్లో మీ అత్తగారింట్లో 3 రోజులే ఉన్నావు.
3 రోజులే ఉన్నాం మేడం.
మరి అప్పటి నుంచి ఏం పోలీస్ స్టేషన్కి వెళ్ళి వీళ్ళు ఇట్లా చీట్ చేశారని?
పోలీస్ స్టేషన్ లో కేసులు పెడతామంటే మా ఆయన ఏదో ఒకటి బతలాడుతూనే ఉన్నారు మేడం, మేనేజ్ చేస్తున్నారు, ఏం జరగలేదు నువ్వు అనుకున్నట్టు అలా జరిగింది అంతే అది దాని నాతో చెప్తూనే ఉన్నారు.
ఓకే, అక్కడ కూడా నిన్ను ఇంకా కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
రమ్మని చెప్తున్నారు, నేను ఏమైనా కేసులు పెడుతున్నా భయపడి రమ్మని చెప్తున్నారు. ఫస్ట్ నైట్ తనతో జరిగింది అట్లా ఏం జరగలేదు,
మరి మీ అత్తగారు ఛాలెంజ్ ఇసిరింది కదా నీకు, నీ బతుకు నాశనం చేయడానికే అని. మరి అప్పుడు ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఏం చెప్తుంది ఆవిడ?
ఆమె ఏం చెప్పట్లేదు. మా అమ్మ ఏదో కోపాలు ఉంది ఆ రోజు నువ్వు అన్నావు కదా ఆ మాట అన్నది అవన్నీ నువ్వు పట్టించుకుంటావా?
సో మీ ఆయన అంటే ఫస్ట్ నైట్ జరగట్లేదు అంటే ఫస్ట్ నైట్ జరగలేదు అని అంటున్నాడు, కానీ పెళ్లి అయితే జరిగింది అంటున్నాడు.
పెళ్లి జరిగింది, అందరి ముందు పెళ్లి జరిగింది, నేను కూడా ఉన్నా కదా.
సరే, ఇప్పుడు ఆ పెళ్లి జరిగిన ఆ మరదల పిల్ల ఎవరైతే ఉందో అతను వాళ్ళతోనే ఉందా లేదంటే వాళ్ళ
వాళ్ళతోటే ఉంటుంది మేడం, అతనితోటే ఉంటుంది.
మరి దానికి ఏం చెప్తారా ఆన్సర్?
ఆ పిల్ల చుట్టాల పిల్ల కదా, అందుకే తిరుగుతున్నా, చిన్న పిల్ల, మీకు ఎందుకు అనుమానం వస్తుంది? అలా
ఆ పిల్లని పంపించేస్తారంట నువ్వు వెళ్తే.
నువ్వు వచ్చిన తర్వాత మాట్లాడదు అంటున్నారు.
సరే వెళ్ళి ఒకసారి మాట్లాడితే అయిపోయేదిగా.
మరి ఫస్ట్ లోనే అట్లా చేశారు కదా మేడం, వెళ్తే మళ్ళీ ఎట్లా నమ్మేది? మళ్ళీ
నీకు పెళ్లి పీటల మీద మోసం జరిగింది, ఫస్ట్ నైట్ రూమ్ లోనూ మోసం జరిగింది, ఆ తర్వాత కూడా ఆ అమ్మాయి అక్కడ ఉంటుంది, నువ్వు బయట ఉన్నావు కాబట్టి నువ్వు వాళ్ళని నమ్మడానికి రెడీగా లేవు. సరే, అంత నమ్మనప్పుడు కేసులే వేసేయొచ్చు కదమ్మా, వాళ్ళ నీ జీవితం నాశనం చేశారు కదా.
వేసేద్దామనే చూస్తాను మేడం, మరి ఇంట్లో వాళ్ళు ఏం మాట్లాడట్లేదు, మా ఫ్యామిలీ వాళ్ళు.
ఆలోచిద్దాం కాపురం ఎందుకు నాశనం చేయటం అని.
అసలు ఇప్పుడు నీ ఉద్దేశం ఏంటి? అక్కడ వాళ్ళతో డివోర్స్ తీసుకుందామనా లేదంటే అక్కడికి వెళ్ళి ఉందామనా? ఇక్కడికి దేనికోసం వచ్చావు?
తీసుకోను మేడం, డివోర్స్ తీసుకోను. ఎందుకంటే 3 years నుంచి లవ్ చేస్తానని అందరూ చెప్పి పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ నేను ఇలా మోసం చేసి.
అమ్మ, మీకు ఫిజికల్ రిలేషన్ ఉంది పెళ్లికి ముందు?
లేదు మేడం, అట్లేం లేదు. వాళ్ళు కాంచారు అట్లుంది, ఆమెకు వేరే వాళ్ళతో సంబంధాలు ఉన్నాయి అట్లున్నాయి అని మా అత్తగారు కాంచారు. వాళ్ళ అమ్మగారు.
నీ మీద అక్రమ సంబంధాలు ఉన్నాయని చెప్తున్నారు. నీకు ఈవిడికి బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు చాలా మంది,
వాళ్ళ బండికి పోతారు అట్లా అని చెప్పేసి.
మీ ఫ్యామిలీ మెంబర్స్ ఏమంటారమ్మా? నీ ఇష్టం అంటారా, నువ్వు ప్రేమించిన అబ్బాయి నీ ఇష్టం అంటారా, ఏమంటారు? వాళ్ళ సపోర్ట్ ఏంటి నీకు?
వాళ్ళ సపోర్ట్ అయితే నువ్వు ఇష్టమే చేసుకున్నావు కాబట్టి నీకు ఎలా ఉంటుందో అలా చెయ్యి.
నీకే డెసిషన్ వదిలితే నువ్వు కన్ఫ్యూజ్ లో ఉంది. సో ఇక్కడికి ఎందుకు వచ్చావు నువ్వు? మా ఆయన్ని మార్చి ఆ అమ్మాయిని బయటకు తరిమేసి మమ్మల్ని కలపండి అంటున్నావు.
అవును.
డైవర్స్ ఇస్తావా అని అడిగితే డైవర్స్ ఇవ్వనండి అంటున్నావు, అంతేనా?
అంతే మేడం.
అదే సార్ మేడం, వాళ్ళ హస్బెండ్ అండ్ అలాగే వాళ్ళ అత్తగారు కూడా వచ్చారు, వాళ్ళని ఒకసారి స్టేజ్ మీద పిలుస్తాను రండి. రమేష్ గారు, యాదమ్మ గారు.
నమస్తే.
నమస్తే అండి. నమస్తే. అక్కడ ఎదురుగా కూర్చున్నవాడు ఎవరో తెలుసా మీకు?
తెలుసమ్మా.
ఎవరు?
మా అబ్బాయి ఇష్టపడ్డమ్మా. అమ్మ
అబ్బాయి ఇష్టపడిన అమ్మాయి కోడలు కాదా?
కోడలా?
అమ్మా, మా అబ్బాయి అమ్మాయి ఇష్టపడ్డారమ్మా ఒకరికొకళ్ళు.
ఓకే.
ఎక్కడైనా అమ్మాయి ఇష్టపడ్డ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటదమ్మా. కానీ ఆ అమ్మాయి ముందుగానే మా అబ్బాయిని రూమ్ తీసుకెళ్ళిందమ్మా.
మీ అబ్బాయి తీసుకెళ్ళాడా, అమ్మాయి వెళ్ళిందా? అమ్మాయి తీసుకెళ్ళిందా?
ఏదన్నా కానీ అమ్మాయి ఎక్కడైనా పెళ్లి దాకా ఆగాలి కదమ్మా.
మీ అబ్బాయిని అడగలేకపోయారా ఆ విషయం?
అబ్బాయిని కూడా అడిగానమ్మా, అమ్మ అబ్బాయిది తప్పు ఉంది కాదంటలేదమ్మా. అయితే ఆ అమ్మాయి గురించి కూడా చాలా చెడ్డగా విన్నామమ్మా. అమ్మాయి అసలు
ఆవిడ మీకు ముందు నుండి పరిచయమా?
అంటే ఈ అబ్బాయి అమ్మాయి ఇష్టపడి నాకు తెలిసింది, చెప్పిన తర్వాత నాకు తెలిసిందమ్మా. కానీ ఆ అమ్మాయి గురించి మాత్రం చాలా చెడ్డగా విన్నాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.